ప్రభుత్వ భూమిలో నిమ్మ చెట్లు సాగు చేస్తే వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలే తప్ప వాటి ప్రాణాలు తీసే హక్కు ప్రభుత్వానికి ఎక్కడ ఉందని వెంకటగిరి వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ప్రశ్నించారు. తిరుపతి జిల్లా సైదాపురం పంచాయతీ పరిధిలోని గద్దల తిప్ప వద్ద రైతులు సాగు చేసుకుంటున్న నిమ్మ చెట్లను అధికారులు తొలగించడంతో ఆయన నాయకులతో కలిసి పరిశీలించారు. బాధితులను వారి ఇళ్ల వద్దకు వెళ్లి జరిగిన సంఘటన అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ పేదలపై ప్రభుత్వానికి ఇంత కక్ష్య సాధింపు ఎందుకు అని సీఎంఓ కార్యాలయంలో పనిచేసే అధికారి పేరు చెప్పి కూటమి నేత కనుసన్నల్లో ఇదంతా జరిగిందని ఆరోపించారు. ప్రభుత్వం ఐదు వందల మంది ప్రాణాలను తీసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాలన్నారు. గ్రామస్తులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్నారు. రైతుల పక్షాన నేను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని హెచ్చరించారు. పేదల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ, వైసీపీ మండల కన్వీనర్ రవికుమార్ యాదవ్, శివకుమార్, ఉప సర్పంచ్ శివకుమార్ యాదవ్, సుబ్బారెడ్డి, మోహన్ రావు, విజయభాస్కర్ రెడ్డి, యోగి, చిరంజీవి, మాజీ సొసైటీ అధ్యక్షుడు ఆదిశేష నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. అయినా ఆగ మేఘాల మీద పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని ప్రభుత్వ భూమిలో ఉన్న చెట్లని ఎందుకు చంపారు? ఐదు వందల ప్రాణాలు ఎందుకు తీశారు? ఈ ఆఫీసర్లు చెప్పాల, జవాబు చెప్పి తీరాలి. పోరాటం ఆగదు. మిగతా అందరికీ ఇక్కడున్న నోటీస్ ఇచ్చిన ప్రతి ఒక్కరి తరఫున నేను పోరాడతానని వారికి మాటిస్తూ, మేము ఎక్కడ పోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫునే ఉంటుంది, ప్రజల కోసమే పోరాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించాలంటే నెల్లూరు జిల్లా యంత్రాంగం, నెల్లూరు జిల్లా కూటమి ప్రభుత్వ నాయకులు భయపడుతున్నారు. మాట్లాడితే జైల్లో వేస్తామంటున్నారు. చేసే పనులు ఇవి. వారం రోజులుగా చూస్తున్నారు. ఎవరు మాటకు మాట, రాజకీయాల్లో మాటకు మాట ఉంటుంది. ఎవరు తక్కువ మాట అన్నారు, ఎవరు ఎక్కువ మాట అన్నారు, ఏది రైట్ ఏది రాంగు పక్కన పెడదాం. నెల్లూరు జిల్లాలో ఇంటి మీద పడి ధ్వంసం చేయడం అనే సంస్కృతే లేదు.
మరి ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులు పోయారంట. అభిమానులు అభిమానులు పోయి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూమ్లో ఉన్న ప్రతిదీ ధ్వంసం చేశారు. అదే ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉంటే ఏమైందో ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. వారి అమ్మగారు ఉన్నారు, చెప్తున్నారు, అబ్బాయ గుర్తుందా మీ నాయన మా ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎన్నో విషయాల్లో విభేదించుకున్నారు, మాట్లాడుకున్నారు. కానీ ఈ విధంగా ఎప్పుడూ లేదు. నెల్లూరు జిల్లాలో లేని సంస్కృతిని కొత్తగా తీసుకువస్తున్నారు. పోలీసులకి కేసు పెట్టాం, వీడియోలు చూపించాం, కదలికే లేదు. ఇక్కడ మాత్రం గ్రీవియన్స్లో ఒక వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తి మీద ఇస్తే ఆగమేఘాల మీద వచ్చేసి బతికున్న చెట్లని, ఐదు వందల చెట్లని చంపేశారు. అక్కడ మాత్రం దిక్కులేదు. ఆ ఫ్యామిలీ మీద ఒక జర్నలిస్ట్ రాశాడు అని మళ్ళా అభిమానులు ఆయన ఆఫీసు మీద పోయారు. అది కూడా మీరు చూశారు. జమీన్ రైతు మీద అభిమానులు ఏమంటున్నారు? బహిరంగంగా క్షమాపణ చెప్పాలంట. మేము ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులం. ఎక్కడ సంస్కృతి ఇది? ఏ రాజ్యాంగం ఇది? ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు. కానీ నేను మొదటి నుంచి కోరుకునేది, ఆఫీసర్లుగా ఉన్న వాళ్ళు కానీ పోలీసులు కానీ మీరు ప్రజల కోసం ఉండారు, ప్రజల తరఫున పనిచేస్తున్నారు, వారికి అన్యాయం చేయొద్దు. పొలిటికల్గా మీకుంటాయి ఇబ్బందులు. నేను ఎప్పుడూ చెప్తుంటా, అధికారం ఉన్న పార్టీ తరఫున ఉన్న వ్యక్తులకి నాలుగు ఎక్కువ పనులు చేసుకోండి, కానీ ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది పెట్టొద్దు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. వెంకటగిరి నియోజకవర్గంలో వారి తరఫున నేనుంటా. ఇదివరకు కూడా తప్పుడు కేసులు పెట్టినప్పుడు కోర్టుకు తీసుకువెళ్ళటం జరిగింది. ఇక్కడ కూడా అదే పని చేస్తాం. మరొకసారి ఆఫీసర్లందరికీ విన్నవించుకుంటుండా, చేయగలిగితే న్యాయం చేయండి, లేదంటే ఆఫీసులో కూర్చోండి, అన్యాయం మాత్రం చేయొద్దు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.